హాయ్, హలో, నమస్తే. This is yours Manori. Present Saraswati నది దగ్గర ఉన్నాం కదండి.
ప్రజెంట్ మన అనే విలేజ్లో ఉన్నాం. ఇది బద్రీనాథ్కు నాలుగు కిలోమీటర్లో ఉంటుంది.
ఎస్,
India last village, China border. ఇంకా చైనా బార్డర్ నుంచి వస్తే ఇండియా ఫస్ట్ విలేజ్.
కాబట్టి మన విలేజ్.
ఇక్కడ ఇక్కడ సరస్వతి నది పుడుతుంది. ఒక్కసారి చూడండి, అక్కడ సరస్వతి మాత సరస్వతి మాత కొలువై ఉంది. అలాగే ఇక్కడ చూసినట్లయితే కైలాస మానస సరోవర్ నుంచి వచ్చేటువంటి నీళ్ళు అవి ఇక్కడ వచ్చి పడుతున్నాయి. అంటే కైలాస మానస సరోవర్ చాలా దూరం ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇక్కడికి వస్తున్న నీరు. అదేవిధంగా మీరు ఇటు పక్కన చూసినట్లయితే సరస్వతి నది ఇక్కడి నుంచినే మొదలు. అక్కడ నీళ్లు మన గుహలో నుంచి బయటకు వస్తున్నాయి. హిమాలయాల నుంచి కరిగి ఇక్కడ సరస్వతి నదిగా పేరు పొంది మొదలై ఇక్కడి నుంచి బద్రీనాథ్ గుండా బయలుదేరి వెళ్తుంది. ఇది సరస్వతి నది. అలాగే అమ్మవారి దేవస్థానం, అక్కడ దేవస్థానం ఉంది. ఇది చూడ్డానికి మన విలేజ్లో చాలా అద్భుతంగా ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా సరే బద్రీనాథ్కి వస్తే మన విలేజ్ దర్శించండి. అలాగే ఇక్కడ మనకు ఆరు నెలల పాటు ఇక ప్రాంతం అంతా మంచుతో కప్పబడిపోతుంది, మళ్ళీ రావడానికి కుదరదు. కేవలం మే నుంచి మే నుండి మీకు అక్టోబర్ పది వరకు మాత్రమే ఇక్కడ రావడానికి వీలవుతుంది. మిగిలిన టైంలో కుదరదు. అయినా ఇప్పుడు కూడా చలి చాలా ఎక్కువగా ఉంది. మీరందరూ కూడా ఖచ్చితంగా మన విలేజ్ బద్రీనాథ్కి వస్తే దర్శించండి. జై బద్రీనాథ్.
జై బద్రీనాథ్.